Hello guys, good morning. మా చిన్నోడికి అయితే Health అయితే బాగాలేదు, కొంచెం స్టమక్ అయితే అప్సెట్ అయింది. ఏం తిన్నాడో ఏంటో కదా. ఇంకా బయట నుంచి అయితే ఒక జ్యూస్ ప్యాకెట్ అయితే తీసుకొని తెచ్చుకున్నాడు. అది తాగినప్పటి నుంచి అయితే వాడి స్టమక్ అయితే అప్సెట్ అయిపోయింది. ఇంకా కంటిన్యూస్గా వాష్రూమ్ అయితే వెళ్తూనే ఉన్నాడు. వాడు అంత ఎంత వెళ్ళినా కానీ మనం నార్మల్గా అయితే ఆ రేంజ్లో పోతే ఇంకా బెడ్కే పరిమితం అవుతాం. కానీ వాడు అట్లా కాదు, చాలా హెల్తీగా వాడంతట వాడే ఆడుకుంటూ ఇంకా మళ్ళీ వెళ్తున్నాడు, వస్తున్నాడు, ఆడుకుంటున్నాడు. వాడికి ఎంతగా అయితే నన్ను ఇబ్బంది పెట్టలే, కానీ వాడికి మాత్రం చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా అందులోనూ వాళ్ళ నాన్న లేడు, డ్యూటీకి వెళ్ళారు కాబట్టి ఇంకొంచెం నాకైతే భయం అనిపించింది, ఏం చేస్తాడేమో నైట్ అని చెప్పేసి. ఇంకా వాడు కూడా మార్నింగ్ నుంచి ఏం తినలేదు అని చెప్పేసి ఇంకా motions vomitings కాబట్టి సాబ్దాన్ అయితే చేస్తున్నాను. ఇది ఫస్ట్ ఇది తొందరగా కంట్రోల్ అయ్యే remedy అయితే ఇది ఒక్కటే అనమాట. నన్నైతే ఇబ్బంది పెట్టకుండా వాడంతట వాడు ఎంత మంచిగా క్యూట్గా ఆడుకుంటున్నాడో చూడండి. నాకైతే బ్లెస్డ్గా అనిపిస్తుంది మా వాడిని చూస్తుంటే. ఇక మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా అని చెప్పేసి అయితే ఒక హాఫ్ పూరి అయితే తినిపించాను. బట్ అది కూడా వామిటింగ్ చేసేసుకున్నాడు. ఇక తర్వాత అయితే సాబ్దాన్ అయితే చేసి చేశాను, కొంచెం కంట్రోల్ అయితే అయింది. ఇంకా నైట్ అయితే ఏం అల్లరి చేయకుండా అయితే పడుకున్నాడు.